హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇది ఒక రోజు వీడియో అనమాట. ఇక్కడ నేను చపాతీ అలాగే ఆలు ఫ్రై, బీన్స్ ఫ్రై, అన్నం అయితే వండేసినాను. ఎందుకంటే బయట వెళ్ళే పని ఉందనేసి అన్నీ వండేసి ఇక నేను పెద్దోడైతే బయటికి వెళ్ళాము. బయటికి అంటే ఎందుకు అనుకుంటున్నారా? ఫ్లిప్కార్ట్ రిటర్న్ పికప్ కోసం వెళ్ళి ఈవినింగ్ వచ్చేసామన్నమాట ఆ రోజు. ఇదైతే ఇంకొక రోజు అనమాట. ఇక్కడైతే వర్షం ఫుల్ పడుతుంది. ఇది ఇంకో రోజు వీడియో కాబట్టి ఇప్పుడైతే వంట చేస్తున్నా. ఏం చేస్తున్నా, ఇది ఈవినింగ్ వీడియో. ఇక్కడైతే చపాతీ చేస్తున్నా. మధ్యాహ్నం చేసిన పప్పు ఉంది, అందుకనేసి ఇప్పుడు చపాతీ ఓన్లీ చపాతీ చేస్తున్నా. కర్రీస్ ఏం చేయలేదన్నమాట. ఒకవైపు రైస్ పెట్టాను, రైస్ అయితే అయిపోయింది. ఇంకొక స్టవ్ మీద చపాతీ చేస్తున్నా. ఇక్కడైతే మధ్యాహ్నం చేసిన పప్పు ఉంది, ఇంకా పప్పు ఉంది కదా అనేసి చపాతీ చేస్తే అయిపోతుంది. ఎందుకు అంటే వీళ్ళు తినము అన్నారు, అన్నం తినము అన్నారు. సరే అని అయితే అన్నం వండాను. కాకపోతే నాకు ఆ పప్పు అసలు తినబుద్ధి వేయట్లేదు, అందుకనేసి ఉప్పు కారం అయితే కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఇక్కడ మా వారి కోసం రాగి జావా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఇప్పుడే రైస్ అయితే అయింది, ఇంకా చల్లగా అవ్వలేదు, ఇప్పుడే అయింది కాబట్టి చాలా వేడిగా ఉంది. ఇక్కడ ఇవన్నీ అయింది కదా. మార్నింగు నేను బయటికి వెళ్తా పెసర్లు ఉడకబెట్టి తాలింపు వేశానండి. ఇవైతే అస్సలు తినలేదు, అట్లే పెట్టేసినారు. చెప్పాను కదా ఇది ఒక రోజు వీడియో అనమాట. ఇంతకు ముందుది ఒకరోజు వీడియో, ఇప్పుడైతే ఒకరోజు వీడియో. ఇలా అట్లే పెట్టేశారు. చెప్పాను కదా ఈరోజు అయితే ఫుల్ వర్షం పడుతుంది. ఇదైతే మా ఇంటి బ్యాక్ సైడ్ బాల్కనీ వైపు. ఇక్కడ చూసినారా, రోడ్డు మీద అయితే వాటర్ ఫుల్ పోతున్నాయి. ఎంత తెలుసా, పాదం మునిగే అంత వాటర్ పోతున్నాయి అన్నమాట. మేమైతే రఫ్గా చెప్పాలి అంటే బెత్తడెత్తు అంటాం, బెత్తడెత్తు, జానడెత్తు, మూరెత్తు అంటాము. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడతారు కదా. ఈవినింగ్ అయితే ఇక అందరం తినేసినాము డిన్నరు. ఇంక ఇప్పుడైతే పిల్లలకి పడుకోండ్రా అంటే అసలు పడుకోవట్లేదు. ఎందుకో తెలుసా, హాలిడేస్ ఇచ్చిండ్రని. ఇక మార్నింగ్ లేయాలని భయం లేదు, ఇక నైటు తొందరగా పడుకోవాలని ఆ భయం కూడా రెండు లేదు. ఇంకా మా వారికి అయితే డిన్నర్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏమేమి పెడుతున్నా అంటే 2 చపాతీ, ఒక గ్లాస్ రాగి జావా, కొంచెం పప్పు. కాకపోతే చిన్నోడికి చిన్న చిన్న పింపుల్స్ వస్తున్నాయి, అయితే అమ్మవారేమో అనేసి వేపాకు తీసుకొచ్చి పెట్టాను. అయితే మళ్ళీ మార్నింగ్ అయితే తగ్గిపోయినాయి. నైట్ చూసినారా 12 అయింది. ఇంకా మార్నింగ్ ఎక్కడికి వెళ్ళే ప్లాన్ అయితే చేయలేదు, అందుకోసం లేట్గా పడుకున్నాము. మార్నింగ్ లేయంగానే
అయితే తొందరగా పని అవుతుంది అని చెప్పేసి నేను 2 స్టవ్ల మీద స్టార్ట్ చేస్తాను. ఒక స్టవ్ మీద అయితే ఎసరు పెట్టేసి, ఒక స్టవ్ మీద ఉప్మా రవ్వ వేపి పక్కకు పెట్టేసుకొని తర్వాత తాలింపు అయితే పెట్టేసుకుంటాను అనమాట. కాబట్టి తొందరగా అయిపోతుంది. నార్మల్గా ఉప్మా టైం పట్టే కంటే సగం టైంలోనే మనకి ఉప్మా అనేది రెండు స్టవ్ల మీద పెట్టేసినాము. అందులో వేపాము కాబట్టి మంచిగా పొడి పొడిలాడుతూ హాఫ్ టైం వరకే మనకి ఉప్మా రెడీ అయిపోతుంది. మీలో ఎవరికైనా ఈ టిప్పు మంచిగా అనిపిస్తే ఫాలో అవ్వండి. మీరు చూసారా, ఉప్మా మంచిగా పొడి పొడిలాడుతూ ఇలా ఉప్మా రవ్వను మంచిగా వేపాము అంటే పచ్చి వాసన ఏముండదు. ఉప్మా అలాగే బంక బంకలాగా అంటుకున్నట్లు అస్సలు ఉండదండి. మంచిగా పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇది మా ఇంట్లో చాలా ఇష్టం ఇట్లా వేపి చేస్తే ఉప్మా రవ్వ. మీలో ఎవరికైనా ఒకసారి ట్రై చేయండి, బాగుంటే మళ్ళీ మళ్ళీ ఇట్లే చేయండి, లేదు అంటే లైట్ తీసుకోండి. ఇక్కడైతే నేను ఉప్మా ప్రిపేర్ చేస్తున్నా. ఇంతకుముందు అయితే అసలు టైమే ఉండేది కాదు. ఇప్పుడు వర్షం పడుతుంది, ఒకరోజు మంచిగా ఉంది, ఒకరోజు మంచిగా లేదు కాబట్టి చేయట్లేదు. లేదు అంటే డైలీ టిఫిన్స్ పెట్టేదాన్ని. ఇప్పుడు 2-3 డేస్ నుంచి సరిగ్గా వెదర్ చేంజ్, పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు, ఇంకా నాకు చేత కావట్లేదు. వన్ బై వన్ అన్ని రీజన్స్ ఒకేసారి వచ్చేసినాయి. ఇంక ఇప్పుడు ఎసరు కాగింది కదా, ఆ ఎసరు అయితే ఇంకా ఉప్మా రవ్వలో తాలింపు పెట్టేసినాం కదా, ఇందులో అయితే వేసేసి ఇలా ఎసురు మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం ఎసురు ఏముండదు కదా, అప్పుడు లో ఫ్లేమ్లో పెడితే మంచిగా మనకి పొడి పొడిగా ఉప్మా రవ్వ రెడీ అయిపోయింది. నేనైతే ఏం వేస్తున్నా, వెల్లుల్లి కారం అలాగే టమాటా పచ్చడి వేసుకున్నాను. మా పిల్లలు చదవడం తక్కువ. ఇది చూడండి, అంతా బెడ్ మొత్తం బుక్స్ పెట్టేసి బయటికి వెళ్ళి ఆడుతున్నారు. ఇట్లుంటుంది మా పిల్లలతో. ఇంకా హాలిడే ఇచ్చారు కదా, ఇంతే మరి. Thank you for watching. Bye bye.